ఐదు వందల సంవత్సరాల క్రితమే Tirumala లో అన్నదానం ఎవరు ప్రారంభించారంటే ఐదు వందల ఏళ్ల నాడే తిరుమలలో అన్నదానం. Tirumala శ్రీవారి దర్శన భాగ్యం కోసం తరలివస్తున్న భక్తులకు రోజూ దాదాపు ఎనభై వేల మందికి ఉచితంగా భోజనం వడ్డిస్తున్న వైభవాన్ని నేడు మనం కనులారా వీక్షిస్తున్నాం. Tirumala లో ఏ భక్తుడు కూడా ఆకలితో ఉండకూడదన్నది Tirumala Tirupati దేవస్థానం యొక్క లక్ష్యం. అందుకే ఏ సమయంలో భోజనానికి వెళ్ళినా దొరికే ఏర్పాటు చేశారు. ఉదయం అల్పాహారం కూడా అందుబాటులోకి తెచ్చారు. ఇక నేటి సంగతులందరికీ తెలిసినవే గాని Tirumala లో అన్నదానానికి ఐదు వందల ఏళ్ల క్రితమే పునాది పడిందనే సంగతి చాలామందికి తెలియదు. ఆశ్చర్యం కదా. మొదట చంద్రగిరి ప్రభువుగా, ఆపై విజయనగర రాజుగా క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై నుంచి క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై మూడు వరకు నలభై నాలుగు ఏళ్ల పాటు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన సాలువ నరసింగరాయలు కూడా శ్రీవారి భక్తుడే. ఆయన హయాంలోనే Tirumala, Tirupati లో ఉచిత భోజనశాలలు ఏర్పాటు చేశారు. వీటికి రామానుజ కూటములు అని పేరు పెట్టారు. ఈ కూటముల్లో శ్రీ వైష్ణవులకు మాత్రమే భోజనం పెట్టే ఏర్పాటు చేశారు. వీటి నిర్వహణ, పర్యవేక్షణ బాధ్యతలను కందాడై రామానుజాచార్యులకు అప్పగించారు. ఈ కూటాలకయ్యే ఖర్చులకు గాను భూములను దానంగా ఇచ్చారు. అలాగే దాతల్ని ఏర్పాటు చేశారు. సాళువ నరసింహరాయలు Tirumala లో బ్రాహ్మణేతరుల కోసం ఒక భోజనశాల ఏర్పాటు చేశారు. దీనికి సత్రం అని పేరు పెట్టారు. ఆలయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో సత్రం కనుమరుగైంది. రామానుజ కూటముల నిర్వహణకు గాను పేరూరు గ్రామానికి ఈశాన్య దిక్కున Tirupati కి పడమటన ఉన్న భూములను అప్పగించారు. ఈ భూములకు పేరూరు చెరువు నుంచి నీటి కాల్వలు కూడా త్రవ్వించారు. Tirupati లో నరసింహ తీర్థం వద్ద రామానుజ కూటమి సత్రం ఏర్పాటు చేసి భోజన వసతి కల్పించారు. సత్రాల నిర్వహణకు ఐదు గ్రామాల్ని పద్నాలుగు వందల అరవై ఎనిమిది మార్చి పదహారున శ్రీవారికి సమర్పించారు. గంగురెడ్డిపల్లి గ్రామానికి ఒక దాత సత్రం నిర్వహణ కోసం దానంగా ఇచ్చారు. Tirumala లో ఏర్పాటు చేసిన ఉచిత భోజనశాలలో ప్రసాదాలు వడ్డించేవారు. సాళువ నరసింహరాయలు శ్రీవారి ఆలయంలో ముప్పై సంధి పూజల నైవేద్యం ఏర్పాటు చేశారు. ఈ ప్రసాదాలలో గృహస్థు భాగంగా వచ్చే ప్రసాదాన్ని సత్రాలకు పంపి ఉచిత భోజనంతో పాటు వడ్డించే ఏర్పాటు చేశారు. వాస్తవంగా చోళుల కాలంలోనే Tirumala లో అన్నదాన కార్యక్రమం మొదలైందని చెప్పాలి. అంటే క్రీస్తు శకం తొమ్మిది వందల ఐదు, క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై మూడు కాలంలో ఇద్దరు బ్రాహ్మణులకు నిత్య అన్నదానం స్వామివారి సన్నిధిలో జరిపించడానికి ఇరుంగోలం రాజైన ఇరుంగోలంకన్ అనే గుణవన్ అపరాజితనన్ ఏర్పాటు చేసినట్టు శాసనాల్లో ఉంది. ఇందుకు అవసరమయ్యే బంగారాన్ని ఆయన దేవస్థానం అధికారులకు అప్పచెప్పారు. ఈ రకంగా చూస్తే Tirumala లో అన్నదానం ఆలోచన మొదలై దాదాపు వెయ్యేళ్లవుతుందని చెప్పాలి. ఆ తర్వాత పద్దెనిమిదవ శతాబ్దంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ Tirumala లో అన్నదాన పథకాన్ని దిగ్విజయంగా అమలు చేశారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో నృసింహ జయంతిని పురస్కరించుకుని పది రోజుల పాటు Tirumala కు వచ్చే భక్తులకు వెంగమాంబ అన్నదానం చేసేవారు. అప్పట్లో ఉత్తరాన గోల్కొండ నుంచి దక్షిణాన తమిళనాడులోని దిండిగల్ల వరకు ఉన్న ఆంధ్రులు Tirumala సందర్శనానికి వచ్చినప్పుడు అన్నదానం నిమిత్తం వెంగమాంబకు దానపత్రాలున్నాయి. అప్పటి సంస్థానాధీశులు, జమీందార్లు, పాలిగాళ్లు, వర్తకులు, రైతులు, సామాన్య ముస్లిం సోదరులు అన్నదానానికి విరాళాలు ఇచ్చారు. ఆధునిక కాలంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఆరో తేదీన Tirumala లో నిత్యాన్నదాన పథకానికి TTD శ్రీకారం చుట్టింది. ఇప్పుడు రోజుకు ఎనభై వేల మందికి అన్నప్రసాదాలు అందజేస్తున్నారు. ఒకప్పుడు దర్శనం చేసుకుని వచ్చే భక్తులకు మాత్రమే అది మధ్యాహ్నం రాత్రి వేళల్లో పరిమిత సంఖ్యలో భోజనం వడ్డించేవారు. ఆపై టోకెన్తో నిమిత్తం లేకుండా ఎవరు వెళ్ళినా సరే భోజనం వడ్డించేలా నిర్ణయం చేశారు. ఇటీవల కాలంలో ఉదయం పూట అల్పాహారం కూడా భక్తులకు అందిస్తున్నారు. మరి తెలుసుకున్నారుగా Tirumala Tirupati దేవస్థానంలోని అన్నదానానికి సంబంధించిన చరిత్ర విన్నాంగా. ఇలాంటి ఆసక్తికరమైనటువంటివి అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలు సూచనలు కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.